Welcome to naavaTV news. మత్స్యకారుల డీజిల్ సబ్సిడీ కార్డులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న కాకినాడ దుమ్ములపేటకు చెందిన పాస్టర్ దావీదుపై చర్యలు తీసుకొని తమ కార్డులను అందజేయాలని బాధితురాలు కర్రి దుర్గా జిల్లా కలెక్టర్ ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు కర్రి దుర్గా, ఆమె కొడుకు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం మంజూరు చేసిన మత్స్యకారుల డీజిల్ సబ్సిడీ కార్డులను దుమ్ములపేటకు చెందిన పాస్టర్ దావీదుకు లోన్ ఇప్పిస్తామని చెప్పడంతో 16 కార్డులు ఇచ్చి 14 నెలలు అయ్యిందని తెలిపారు. కార్డులు ఇవ్వాలంటూ ఆయనను అడుగుతుంటే సబ్సిడీ డబ్బులు కాజేయడమే కాకుండా తిరిగి 2,50,000 కట్టాలని, అప్పుడే కార్డులు తిరిగి ఇస్తానని బెదిరింపులకు గురి చేస్తూ అసభ్య పదజాలంతో పాస్టర్ దూషించడం జరిగిందన్నారు. సదరు విషయమై జిల్లా కలెక్టర్ ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు ఇవ్వడం జరిగిందని, అధికారులు సమస్య పరిష్కరిస్తారని చెప్పడం జరిగిందని వివరించారు. తమ కార్డులు తమకి ఇప్పించకపోతే చావే శరణ్యం అంటూ కన్నీటి పార్యంతమయ్యారు.
పాస్టర్ గారు మా ఉప్పలంకి వచ్చారండి. ఇలాగా లోను ఇప్పిస్తాను, కార్డులు ఆయిల్ కార్డులు సబ్సిడీ కార్డులు ఉంటే తీసుకుని ఇమ్మన్నారండి. ఇమ్మంటే ఇచ్చానండి 16 కార్డులు అండి. 16 కార్డులు ఇస్తే కార్డులు ఇమ్మని అడిగితే మా అమ్మగారిని నన్ను కొట్టారండి. ఎస్ఐ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చామండి.
ఎవరికి ఇచ్చావు కార్డులు?
దావిటి అన్న అతనికి ఇచ్చానండి.
ఏం కార్డులు అయ్యి?
ఆయిల్ సబ్సిడీ కార్డులు అండి. గవర్నమెంట్ బోర్డుకు సంబంధించిన కార్డులు అండి.
ఎన్ని కార్డులు?
16 కార్డులు అండి.
ఎందుకు ఇచ్చావు?
లోను ఇప్పిస్తానన్నారండి. లోన్ ఇప్పిస్తానంటే కార్డులు బోట్ల దగ్గర, బోట్లో ఓనర్ దగ్గర తీసుకుని ఇచ్చానండి పాస్టర్ గారు అండి.
మరి ఎందుకు ఇవ్వట్లేదు?
కార్డులు ఇమ్మని అడిగితే గొడవకి వస్తున్నారండి. మా అమ్మగారిని నన్ను కొట్టారండి. 2 లక్షలు డబ్బులు ఏమి ఇవ్వక్కర్లేదండి.
మీరేమన్నా ఆయనకి డబ్బులు ఇవ్వాలా? మరి ఎందుకు డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు?
నువ్వు డబ్బులు తీసుకున్నావని, నువ్వు డబ్బులు తీసుకున్నా అందుకే 2,50,000 ఇస్తానే కార్డులు ఇస్తానని అంటున్నాడండి.
నువ్వు డబ్బులు తీసుకున్నావా?
తీసుకోలేదండి.
ఉప్పలంక నుంచి వచ్చామండి. ఉప్పలంకలో కార్డులు బోట్లు కార్డులు ఇచ్చుకున్నారండి. 16 కార్డులు అండి. 16 కార్డులు ఇచ్చుకుంటే 16 మంది మా మీద వచ్చేసి మనం చేశారండి. గొడవ చేసి మమ్మల్ని కొట్టనా తయారయ్యారండి. అతని దగ్గరికి దుమ్ములపేట మేము వెళ్ళామండి. వెళ్తే ఆయన కూడా మా పీట మీద చేసి తోసేసాడండి. మా అబ్బాయిని కొట్టేసి, మీ కార్డులు డబ్బులు ఇస్తేనే ఇస్తాము, లేకపోతే లేదు అన్న.
దేనికమ్మా డబ్బులు? దేనికి? ఏ కార్డులు అయ్యి?
దేనికి? ఫిషర్మెంట్ కార్డులు అండి, ఆయిల్ సబ్జెక్ట్ కార్డులు అండి.
ఎవరికి ఇచ్చారు?
దాబా జనాత్మకు ఇచ్చారండి.
ఎందుకు ఇచ్చారు?
ఇచ్చారంటే లాభం ఇస్తాను అన్న కాడికి అన్నారండి. అందుకు మళ్ళీ మాకు తెలియకుండా మా అబ్బాయి ఎట్టుకెళ్ళాడండి. మా అబ్బాయి ఏమో వాళ్ళకి ఇచ్చాడండి. వాళ్ళకి ఇస్తేనేమో ఈ రకంగా చెప్తున్నారండి, డబ్బులు ఇస్తేనే ఇస్తాము, లేకపోతే లేదు.
ఎంత అడుగుతున్నాడు?
2,50,000 ఇమ్మంటున్నాడండి.
మరి ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు?
మేము ఎస్సీ దగ్గరికి వచ్చి, ఎస్సీ వచ్చి మాట్లాడి వెళ్తున్నామండి.